షార్ట్గా చెప్పాలంటే ఆయన ఏ విషయం చెప్తాడంటే, దేవుని పేరు టెట్రాగ్రామటన్ అయినటువంటి YHWH మన శరీరంలోని DNAని కోడ్ భాషలో చదివితే YHWG అని వస్తుంది. మనం కార్బన్తో తయారయ్యాం కాబట్టి మనం భౌతికంగా ఈ భూమికి సంబంధించిన వాళ్ళం. అందుకే ఆ చివరి G అక్షరం వచ్చింది. మన శరీరంలో నుంచి కార్బన్ తీసేసి దాని బదులు నైట్రోజన్ అంటే H పెడితే ఏమవుతుంది? అప్పుడు ఆ కోడ్ YHWHగా మారుతుంది. అది దేవుని పేరు. కార్బన్ లేకపోతే మన శరీరం ఎలా ఉంటుంది? హైడ్రోజన్, నైట్రోజన్, ఆక్సిజన్ ఇవన్నీ రంగు వాసన లేని వాయువులు. అంటే భౌతిక రూపం లేని ఒక ఆత్మ లాంటిది. దీని అర్థం ఏంటంటే దేవుడు ఒక ఆత్మస్వరూపి. ఆయన పేరులోని ఎలిమెంట్స్ కూడా భౌతికం కానివి. మన శరీరంలో ఉన్న ఒకే ఒక్క తేడా ఆ కార్బనే మనల్ని మనుషులుగా భూమి మీద ఉంచుతుంది. బైబిల్ చెప్తుంది కదా, దేవుడు తన స్వరూపంలో మనిషిని సృష్టించాడు అని. ఆ కోడ్ అదే విషయాన్ని చెప్తుంది. మన DNAలోనే ఆయన పేరు ముద్రించి ఉంది. మనలో 75% దేవుడి అంశమే. ఆ మిగిలిన 25% కార్బన్ మనల్ని వేరు చేస్తుంది. ఆశ్చర్యం ఏంటంటే దేవుడు తన పేరును మనలోనే దాచిపెట్టాడు. మనం దేవుని కోసం ఎక్కడెక్కడో వెతకాల్సిన పని లేదు. మన శరీరం, మన ఉనికిలోనే ఆయన సంతకం ఉంది. శాస్త్రవేత్తలు ఇప్పుడు నిరూపిస్తున్న ఈ విషయాన్ని బైబిల్ వేల ఏళ్ల క్రితమే చెప్పింది. ఇది కెమికల్ కోడ్ పరంగా చెప్పే థియరీ. న్యూమరికల్ కోడ్ పరంగా మరొక థియరీ ఉంది. DNA కోడ్లో 4 రకాల యాసిడ్స్ ఉంటాయి. A, T, C, G. ఈ యాసిడ్స్ని ఒక గొలుసులో కలిపి ఉంచేందుకు వాటి మధ్య కొన్ని వంతెనలు ఉంటాయి. శాస్త్రవేత్తలు గమనించిన ఒక అద్భుతమైన విషయం ఏంటంటే ఈ వంతెనలు ఒక నిర్దిష్టమైన పద్ధతిలో ఒక క్రమమైన ప్యాటర్న్స్లో కనెక్ట్ అవుతాయి. ఆ ప్యాటర్న్స్ ఏంటో తెలుసా? ప్రతి 10 యాసిడ్ల తర్వాత ఒక వంతెన ఉంటుంది. ఆ తర్వాత 5 యాసిడ్ల తర్వాత ఇంకోటి, మళ్ళీ 6 యాసిడ్ల తర్వాత ఇంకోటి, చివరిగా మళ్ళీ 5 యాసిడ్ల తర్వాత ఇంకో వంతెన. అంటే ఆ సీక్వెన్స్ నెంబర్ ఏంటి? 10, 5, 6, 5. ఈ నంబర్స్కి దేవుని పేరుకి ఏంటి సంబంధం అని మీరు అనుకోవచ్చు. ప్రాచీన హీబ్రూ భాషలో ప్రతి అక్షరానికి ఒక సంఖ్యా విలువ కూడా ఉంటుంది. ఇది మనకు కొత్తగా అనిపించవచ్చు, కానీ అది వాస్తవం. ఇప్పుడు మనం ఇందాక చెప్పుకున్న నెంబర్స్కి హీబ్రూ అక్షరాలను జోడించి చూద్దాం. హీబ్రూలో 10వ అక్షరం యూద్, దీన్ని ఇంగ్లీష్లో వై అంటారు. హీబ్రూలో 5వ అక్షరం హే, దీన్ని ఇంగ్లీష్లో హెచ్ అంటారు. హీబ్రూలో 6వ అక్షరం వాహ్, దీన్ని ఇంగ్లీష్లో డబ్ల్యూ అంటారు. మళ్ళీ 5వ అక్షరం హే, దీన్ని ఇంగ్లీష్లో హెచ్ అనే అంటాం. ఇప్పుడు ఆ నంబర్స్ 10, 5, 6, 5ని అక్షరాల్లోకి మారిస్తే ఏమొచ్చింది? YHWH. మన శరీరంలోని ప్రతి కణంలో, ప్రతి జీవి DNAలో ఈ 10, 5, 6, 5 ప్యాటర్న్ నిరంతరం పునరావృతం అవుతూనే ఉంటుంది.